వరంగల్ జిల్లా ఐనవోలు మండలంలోని శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం ఆలయ ఈ ఓ నాగేశ్వరరావుతో ముఖాముఖి.
ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి ఐనవోలు దేవస్థానంలో ఆలయ ఈవో నాగేశ్వరరావు సార్ తోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ జాతరకు సంక్రాంతి నుంచి మహాశివరాత్రి వరకు ముగిసేటువంటి జాతరలకు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది?
ఈ యొక్క మల్లికార్జున స్వామి దేవాలయంలో సంక్రాంతి నుంచి ఉగాది వరకు 3 మాసాలు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరగడం జరుగుతుంది. మెయిన్ గా మనకు బ్రహ్మోత్సవాలు వచ్చేసి 13, 14, 15 ఈ భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో మనకి బ్రహ్మోత్సవాలలో విపరీతంగా పబ్లిక్ రావడం జరిగింది. ఎందుకంటే గతంలో మనకు చూస్తే ఈసారి మెరుగైన సేవలు అందించడం జరిగింది. ఎందుకంటే మనకు మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఉంది కాబట్టి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ లైన్స్ కూడా నూతనంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా కూడా 2 లైన్లు యాడ్ చేసేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అభివృద్ధి కార్యక్రమాలలో వీళ్ళందరికీ తోడుండే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా మనకి ఏంటంటే శానిటేషన్ మీద మనం దృష్టి సారించడం జరిగింది. 350 మంది కార్మిక సిబ్బందితోటి నిరంతరం 24x7 లాగా 3 బ్యాచ్లుగా విభజించి వారితోటి నిరంతరంగా శుభ్రం చేయడం జరుగుతుంది. హెల్త్ క్యాంపు వారు కూడా మాస్కులు కూడా వారందరికీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి దేవాలయం అంతా కూడా సీసీ కెమెరాల నిఘాలో కలదు కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. పోలీస్ సిబ్బంది కూడా గతం కంటే ఈసారి 500 మంది రావడం జరిగింది. వారు కూడా క్యూ లైన్ లో కూడా మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కూడా నిరంతరం కరెంటు ఉండే విధంగా కూడా తగు ఏర్పాట్లు చేయడం జరిగింది. మన గౌరవ మంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారి ఆదేశానుసారంగా కూడా మన విఐపి పాసులు అనేటి రద్దు చేయడం జరిగింది. ఈ సంవత్సరం చేయడం వల్ల సామాన్య జనులు కూడా నిదానంగా మంచిగా దర్శనం చేసుకునే విధంగా కూడా మేము క్యూ లైన్స్ ఏర్పాటు చేసేసి వారికి సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారి యొక్క ప్రోత్సాహంతో కూడా విఐపి పాసులు రద్దు చేసిన పిదప వారికి ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యులు ఎవరైనా విఐపి లెటర్ రాసి ఇచ్చిన ఎడల వారికి సుమారు ఒక 500 రూపాయల టికెట్ నిర్ణయించేసి వారిని కూడా ప్రత్యేక లైన్ లో తీసుకురావడం జరిగింది. ఎందుకంటే గతంలో చూస్తే ఈసారి మనం భక్తులకు సాధారణంగా దర్శనం చేసే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎందుకంటే మీరు కూడా చూస్తున్నారు, గతంలో మనకు ధర్మ దర్శనం లో వచ్చే భక్తులు రాత్రి 10 గంటల దాకా కూడా దర్శనం కాని పరిస్థితులు ఉండేది. ఇప్పుడు మధ్యాహ్నం 3 గంటల వరకే క్లీన్ అయిపోయింది. అంటే చూడు ఎంత చక్కగా దర్శనం చేసుకున్నారు అన్నది కూడా మీకు కూడా తెలుస్తుంది. మీడియా ద్వారా కూడా అందరూ కూడా చూస్తున్నారు. అంతేకాకుండా మనకు క్యూ లైన్ లో వచ్చే భక్తులకు కూడా నిరంతరంగా ఉండే విధంగా మనం వాటర్ సప్లై కూడా క్యూ లైన్స్ లలో కూడా వాటర్ పంప్స్ కూడా ట్యాప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ విఐపి గేట్ దగ్గర కూడా టికెట్ తీసుకున్న వారికి ఒక వాటర్ బాటిల్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి భక్తులు కూడా నిరంతరంగా విచ్చేసి స్వామివారిని మంచిగా దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. కాబట్టి
తల్లి కంటిన్యూ. అబ్బా.
మీరు ఉన్నారు కదా, మీరు చూడొచ్చుగా.
కానీ కంటిన్యూ.
ఆదివారం బుధవారం కూడా భక్తుల రద్దీ ఇదే విధంగా ఉంటుంది. వారికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మేమందరం కూడా కృషి చేస్తున్నాం. కాబట్టి స్వచ్ఛంద సేవా సమితి సభ్యుల ద్వారా కూడా వీరికి సేవ చేయించే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఆర్టీసీ సౌకర్యం కూడా మెరుగ్గా ఉంది. ఇక్కడ నుండి కొమరవెల్లికి, కొమరవెల్లి నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి మేడారం ప్రత్యేకంగా మన గౌరవ మంత్రి గారు, ఎమ్మెల్యే గారి ఆదేశానుసారంగా ఆర్టీసీ వారు ఈసారి మొట్టమొదటిసారిగా ఈ బస్సు సౌకర్యం కూడా మేడారం వరకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మిషన్ భగీరథ వాటర్ కూడా స్వచ్ఛందమైన వాటరు భక్తులకు కూడా ఎక్కడైతే కూడళ్లలో ఉంటున్నారో వారికి కూడా ట్యాంకర్ల ద్వారా స్వచ్ఛమైన వాటర్ అక్కడికే తీసుకెళ్లి వారికి అందించడం జరిగింది. కాబట్టి దయచేసి భక్తులు కూడా దేవాలయ సిబ్బందికి అందరికి కూడా సహకరించి క్యూ లైన్ లో పాటించగలరని కోరుతున్నాను.
కొన్ని ఆరోపణలు వస్తున్నాయి కదా, మరి వీటిని మీరు ఏ విధంగా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు?
ఇప్పుడు ఆరోపణలు అంటున్నారు, మీ దృష్టికే తీసుకొస్తున్నారు, కానీ మా దృష్టికి ఇంతవరకు ఎవరు కూడా తీసుకురాలేదు. ఒకవేళ
అంటే ముఖ్యంగా వచ్చేసి ఆ టెండర్లు వచ్చేసి ఈఓ గారి దగ్గర ఉండేటువంటి వాళ్ళకే ఇస్తున్నారు, వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇస్తున్నారు, బాగా రేట్లు ఎక్కువ పెట్టేసి అది చేస్తున్నారు, భక్తులకు ఇబ్బంది అవుతుంది అనేటి ఒక మెయిన్ గా వస్తుంది. ఆ విషయంలో మరి మీరు ఎట్లాంటి?
అది తప్పుడు సమాచారం. ఈవోకి ఇక్కడ బంధుగణం అంటే ఎవరు ఉండరు. ఇది ఆన్లైన్ ఈ టెండర్ ద్వారా, ఆన్లైన్ ద్వారా ఎక్కడ ఏ రాష్ట్రంలో ఉన్న వారైనా కూడా ఆ టెండర్లో పాల్గొనే విధంగా ఆన్లైన్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. గత 8 సంవత్సరాల నుండి కూడా మేము ఆన్లైన్ టెండర్స్ పెట్టడం జరుగుతుంది. ఈ టెండర్ కానీ మనం ఏది సీల్ టెండర్ కానీ పెట్టలేదు. కాబట్టి ఆస్కారం ఉండదు. ఆన్లైన్ లో ఎవరైనా పాల్గొవచ్చు. గతంలో చూస్తే 14 లక్షల నుంచి 15 లక్షలు వచ్చింది, 20 లక్షలు, ఈసారి 30 లక్షలు వచ్చింది. ఈవోకే అనుకూలంగా ఉన్న ఏంటంటే 30 లక్షలు రాదు కదా. మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే 30 లక్షలు దినదినం పెరుగుతుందా పెరుగుతుందా చూడాలి. కావాలని రూమర్స్ సృష్టిస్తారు తప్ప ఎవరో గిట్టని వారు ఆరోపణలు చేస్తారు. అవన్నీ అవాస్తవం. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా ఈ టెండర్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆన్లైన్ లో ఎవరైనా పాల్గొంటారు. ఒక ఈవో బంధుగానే ధర్మకర్తల చుట్టాలే పాల్గొనే విధంగా లేదు. ఈ చట్టంలో ఎక్కడ లేదు. కావాలని ఇలాంటి అభాండాలు వేయడం సమంజసం కాదు అని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా హెచ్చరించడం జరుగుతుంది.